మొత్తం కబ్జా గురై అన్యక్రాంతమై ఏదన్నా డెవలప్మెంట్ అభివృద్ధి పనులు ఏదైనా చేయాలన్నా, ఏదైనా కాలేజీలు కానీ, ఏమైనా ఇన్స్టిట్యూషన్స్ కానీ, ఏదైనా కార్పొరేట్ లెవెల్ ఏమైనా తీసుకోవాలన్నా, పరిశ్రమలు తీసుకురావాలన్నా కూడా మనం అభివృద్ధి చేయలేని పరిస్థితి. మన పరిశ్రమలు తీసుకొస్తే ఎవరు బాగుపడతారు? మన ప్రజలకు, మన మహబూబాబాద్ జిల్లా వాసులకు వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, అవునా కదా? అలాంటిది మొత్తం అన్యక్రాంతం అయిపోయింది. ఇప్పుడు మూడు వేల ఎకరాల నుంచి ఇప్పుడు వందల ఎకరాలకు వచ్చేసాం. అవి కూడా తప్పకుండా గవర్నమెంట్ భూమి ఏదైతే ఉందో ఇంచు కూడా వదలకుండా మొత్తం సర్వేలు చేపించి గవర్నమెంట్కి అప్పగించే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తూ, మొన్నటి వరంగల్ మీటింగ్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మంత్రి వారు కూడా కలెక్టర్ కలెక్టర్ గారికి అలాగే ఎస్పీ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతి గుంట భూమిని మీరు వదలకుండా ఫెన్సింగ్ వేయండి, అదనంగా ఫెన్సింగ్ అయ్యే ఖర్చు ఇప్పించే బాధ్యత నాదని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వారు చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎవరిదన్నా ఎవరన్నా గవర్నమెంట్ భూములను కనుక వాళ్ళు ఆక్రమించుకుంటే నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు కబ్జా చేసుకున్న భూములను దయచేసి ప్రభుత్వానికి ఇచ్చేయండి, లేకపోతే మీకు కొరడా దులిపించాల్సి వస్తుంది. ఎందుకంటే మేము లాక్కునే కంటే ముందే మీ అంతటా మీరే స్వయంగా ఇచ్చేస్తే గౌరవప్రదంగా ఉంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే.